Hello friends, welcome back our channel. ఈరోజు వీడియో వచ్చేసి రిపబ్లిక్ డే రోజు తీసిన వీడియో అనమాట. అలాగే నెక్స్ట్ డే నేను కాలేజ్ దగ్గరికి వెళ్ళాను. సో అక్కడ రెండు రోజులు కలిపి తీసిన వీడియో అయితే ఇక్కడ అయితే పెడుతున్నాను, ఈ రోజు అయితే పెడుతున్నాను. సో రిపబ్లిక్ డే రోజు అయితే కొంచెం స్పెషల్ జరిగిందనమాట. సో మాకు మా ఊర్లో, సో అది మీకు చూపించబోతున్నాను. అది ఏంటో చూసేద్దాము. అలాగే చాలా బాగా అయితే జరిగిందనమాట. రెండు అంటే రెండు ప్లేసెస్లోకి అయితే వెళ్ళాం మేము. ఇంకా నేను వాలంటీర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా ఇలాంటివన్నీ అప్పుడప్పుడు వస్తూ ఉంటే మన ఛానల్లో చూస్తూ ఉండండి. ఇంకా మేమందరం ఇలా లైన్గా నుంచున్నాం అనమాట. స్టాఫ్ అందరూ, సార్ వాళ్ళు, అలాగే మా ప్రెసిడెంట్ గారు, నెంబర్స్, అలాగే సెక్రటరీ సార్స్ అందరూ మొత్తం.
సర్పంచ్ గారు ఒకటి లాగండి, ముడిపోద్ది. National flag salute. Jana Gana Mana పాడండి. సెల్యూట్.
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాహే జాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఆర్డర్.
సో ఈ వీడియోలో నేను కొంచెం స్పెషల్ ఉందని చెప్పాను కదా. స్పెషల్ ఏంటనంటే మా పంచాయతీకి సంబంధించి ఇప్పుడు మామూలుగా మొత్తం ఏపీ అంతా జరుగుతుంది కదా, ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ జరుగుతుంది కదా. సో ఈ ప్రోగ్రామ్స్లో ఏంటంటే చాలా ప్లేసెస్లో గెలిచి, అలాగే లాస్ట్ ఇంకా ఫైనల్స్ ఇంకా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మా పంచాయతీ తరఫున వీళ్ళైతే విన్ అయ్యారనమాట. సో రెండు టీమ్స్ రెండు టీమ్స్ని ఇలాగ పూల దండలతో అభినందిస్తున్నారనమాట మా ప్రెసిడెంట్ గారు అయితే. వీళ్ళు వచ్చేసి ఏంటంటే వాలీబాల్ అనమాట. వాలీబాల్ టీం వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ గెలిచారు, థర్టీ ఫైవ్ థౌజండ్ మనీ. అలాగే ఇంకా ఖోఖో టీం అనమాట నెక్స్ట్ ప్రైజ్, వాళ్ళైతే సెకండ్ వచ్చారనమాట, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎంతో గెలుచుకున్నారంట వాళ్ళు కూడా. సో హ్యాపీ కదా. అంటే మా పంచాయతీ నుంచే రెండు టీమ్స్ గెలిచాయి అనమాట. ఫస్ట్ ప్రైజ్ అలాగే సెకండ్ ప్రైజ్ అనమాట. ఇంకా వాళ్ళకైతే ఇంకా ఇలాగ సార్స్ అయితే ప్రైజెస్ అయితే ఇచ్చారు రెండు టీమ్స్కి. టీమ్స్కి ఒక్కొక్క టీమ్కి ఒక్కొక్కట ఒక్కొక్క ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా కాకపోతే ఏంటంటే రెండు టీమ్స్ కూడా గర్ల్స్ టీమ్ అనమాట. ఖోఖో టీం వచ్చేసి గర్ల్స్, అలాగే వాలీబాల్ టీం కూడా గర్ల్స్ టీం గెలిచింది. ఇంకా సో హ్యాపీ అనమాట. ఇంక లాస్ట్లో అయితే ఇంకా అందరూ ఇలా ఫొటోస్ అయితే దిగారు. ఇక లాస్ట్లో మేమైతే కనిపించట్లేదు, ఎక్కడో ఉన్నామన్నమాట. అంటే ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఫొటోస్ అయితే దిగుతారు కదా, మేమందరం ఇంకా వెనక్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నన్ను అయితే నెతకండి ఇందులో. ఇలా అయితే జరిగింది, చాలా బాగా జరిగింది. తర్వాత ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చారు, అలాగే గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. కాకపోతే దానికంటే ముందే రిపబ్లిక్ డే రోజు ఇలాగా సార్స్ అయితే చిన్న ఇలాగ ప్రోగ్రామ్ లాగా చేశారనమాట. స్పీచ్ కూడా ఇచ్చారు సార్ వాళ్ళు. కాకపోతే ఇంకా లాంగ్ వీడియో అయిపోతుందని నేను అదంతా పెట్టలేదు. ఏంటంటే చిన్న జ్ఞాపకం లాగా అనమాట. అంటే మన పంచాయతీ నుంచి అమ్మాయిల బ్యాచ్లో ఇలాగా గర్వకారణంగా మనకి గెలిచారు కాబట్టి మన తరపున ఇలాగ వాళ్ళకి చిన్న అభినందన లాగా వాళ్ళకి జ్ఞాపకంగా ఉండడానికి అనేసి ఇలాగ చేద్దాం అనేసి సార్ వాళ్ళు ప్రిపేర్ చేసి ఇదంతా చేశారంట. సో చాలా హ్యాపీ ఇదైతే, పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకి కూడా ఇలాంటి సన్మానాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే గెలిచాం కదా అన్న ప్రౌడ్ బాగుంటుంది కదా. ఇంకా నేను కూడా అంతే, చిన్నప్పుడు ఏంటంటే రన్నింగ్లో బాగా ఫస్ట్ చే వచ్చేదాన్ని అనమాట. రన్నింగ్లో బాగా గెలిచేదాన్ని నేనైతే. నేను కూడా అలా ఎవరైనా గిఫ్ట్స్ అయ్యి ఇస్తూ ఉంటారు కదా గెలిచిన తర్వాత, అప్పుడు నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యేదాన్ని. సో ఆ మూమెంట్ ఏదో చిన్నగా మీకైతే చెప్తున్నాను అంతే. సో ఇంకా డిస్టిక్ లెవెల్లో కూడా వీళ్ళందరూ గెలవాలనేసి కంగ్రాట్స్ చేయండి వీళ్ళందరికీ కూడా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇది అయిన తర్వాత నేను నెక్స్ట్ డే అయితే కాలేజ్ దగ్గరికి వెళ్ళాను అనమాట. అంటే బుక్స్ టెస్ట్ పేపర్స్ తెచ్చుకోవడానికి అనేసి అని. ఆ ఎగ్జామ్ డేట్ అయితే మళ్ళీ అడుగుతారేమో తర్వాత ఎప్పుడు ఏంటి అనేసి అని కమెంట్స్ చేస్తారేమో. ఎగ్జామ్ డేట్ అయితే ఇంకా ఇవ్వలేదు. కాకపోతే ముందు మనం చదవాలి కదా, ఎలాగో కాలేజ్కి అయితే వెళ్ళట్లేదు కాబట్టి ఓన్లీ ఎగ్జామ్స్ రాయడమే కాబట్టి ఇంకా నేను ఏంటంటే బుక్స్ అయితే తెచ్చేసుకుందాం అనేసి నెక్స్ట్ డే అయితే బుక్స్ తెచ్చుకోవడానికి వెళ్ళాను. హ్యాపీగా అయితే బుక్స్ అయితే తెచ్చేసుకున్నాను. ఇంకా గోదావరి అంటే నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఇది పెడతా ఉంటాను కదా, మీకు అలవాటు అయిపోయి ఉంటుంది. ఎందుకంటే నేను వెళ్ళిన తర్వాత అంటే నేను వెళ్ళడం రావడం కూడా దీని మీదే వెళ్ళాలి కాబట్టి పంట మీద వెళ్తాను కదా. మా చిన్నోడు అయితే చాలా బాగా చూస్తాడు, పంట మీద వెళ్ళినప్పుడు అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. చాలా ఇవన్నీ చూస్తూ ఉంటాడు, అంటే వాటర్ ఎటు నుంచి ఎటు వెళ్తున్నాయా అనేసి అని చూస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అవన్నీ వచ్చిన తర్వాత ఇంకో టూ డేస్ అయితే నాకు బుక్స్ అయితే తెరవడానికి ఖాళీనే లేదండి అసలు. ఎందుకంటే ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనులు, ఇల్లు క్లీన్ చేసుకోవడం, బట్టలన్నీ వాష్ చేయడం, ఇవంతా చాలా ఉంటాయి కదా. ఇంకా అందుకనేసి ఇంకా నేను టూ డేస్ కూడా బుక్స్ ముట్టుకోలేదు. <laughs> మా వాళ్ళకి చెప్తే నవ్వుతున్నారనమాట, బుక్స్ అయితే తెచ్చుకున్నా కానీ గబగబా అవి నువ్వు ఓపెన్ చేయడానికే టూ డేస్ పట్టింది అనేసి అని. కాకపోతే ఇంకా దిగిన తర్వాత తప్పదు అంటారు కదా, అలాగే ఇంకా కట్టిన తర్వాత తప్పదు కదా, ఏదోలాగా ఇంకా చదవాలి. ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను, చదవడం అయితే స్టార్ట్ చేశాను. అంటే నేను ఎలా అంటే అన్నీ ఒకేసారి మొత్తం బుర్రపాడయ్యేలాగా చదవకుండా ఒక టూ బుక్స్ అయితే నేను పెట్టుకున్నాను అనమాట ముందరైతే. ఆ టూ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ బుక్స్ అయితే చూద్దామని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా చదవడం అంటే చాలా అంటే గ్యాప్ వచ్చేసింది కాబట్టి కొంచెం నాకు ఏదోలా ఉంది. కాకపోతే ఏంటంటే ఇంకా అలా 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 చదువుతూ ఉంటున్నాను. ఇంకేమైనా టిప్స్ ఏమైనా ఉంటే, టిప్స్ అంటే గుర్తొచ్చింది ఒక విషయం చెప్పడం ఏంటంటే, మా అక్క చెప్తుంది అనమాట, ఏంటంటే పొద్దున్నే లేచి చదువు, అప్పుడు బాగా బుర్రకెక్కుతుంది, చదివినవన్నీ గుర్తొస్తాయి, గుర్తుంటాయి అనేసి అని. పొద్దున్నే లేవడానికి ఎక్కడ, నాకైతే మా చిన్నోడు పడుకోవడానికి చాలా లేట్ అయిపోద్ది. అలాగే మధ్య మధ్యలో లేస్తూ ఉంటాడు, ఎందుకంటే ఫుల్ డీప్ స్లీప్ ఉండదు కాబట్టి మధ్య మధ్యలో లేవడం, మళ్ళీ పడుకోవడం, లేవడం, పడుకోవడం ఇలా ఉంటుంది కాబట్టి మా వాడితోటి ఇంకా నాకు పడుకునేటప్పుడు చాలా లేట్ అయిపోతుంది. అలాగే మార్నింగ్ ఫైవ్కే లేస్తాడు కాబట్టి వాళ్ళు లేచిన తర్వాత నేను చదువుకుందామంటే చదువుకోవడానికి అవ్వదు, ఎందుకంటే అల్లరి చేస్తూ ఉంటాడు, మంచం మీద నుంచి ఎక్కడ పడిపోతాడా ఏంటి అనేసి అని ఇలా కంగారు పడతా కూర్చుంటూ చదివితే కనుక ఇంకా నాకున్న బుర్ర పాడైపోయి ఇంకా తలపోటు స్టార్ట్ అవుతుంది కదా. సో అందుకనేసి ఇక నైట్ టైం చదువుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అంగంటే పక్కనే ఉన్నాడు చూడండి మా చిన్నోడు పడుకున్నాడు. ఇంకా ఇంకా నేనైతే ఇంకా పనులన్నీ చేసుకున్న తర్వాత ఇంకా బుక్స్ అయితే చ పట్టుకొని చదువుతున్నాను. మా చిన్నోడు అయితే చూడండి పక్కనే పడుకొని ఉన్నాడు. ఇంకా అలా చదవడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా చదివి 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 అన్నీ మంచిగా చదవాలని నేనైతే కోరుకుంటున్నాను. నేను బుక్స్ తీసుకుని వచ్చేటప్పుడు అయితే ఒక ఆంటీ కలిసిందనమాట. ఆంటీ చెప్తుందనమాట, నీ వీడియోస్ చూస్తూ ఉంటానమ్మా, బాగుంటాయి వీడియోస్ అయితే అన్నీ చూశాను ఫస్ట్ నుంచి కూడా, ఏం ఫీల్ కాకు, కాకపోతే ఏంటంటే మంచిగా బాబుని చూసుకుంటూ హ్యాపీగా ఉండు, అన్ని వీడియోస్ అయ్యి చేస్తూ ఉండు, ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ చేస్తూ ఉండు, వీడియోస్ అయితే మానకు, అటు చదువుకుంటున్నావు, ఇంకా ఇంట్లోకి సంపాదిస్తున్నావు, వీడియోస్ చేసుకుంటున్నావు, చాలా ఓపిక నీకు అనేసి అని మాట్లాడుతున్నారు ఆ ఆంటీ అయితే. నాకు ఆవిడ మాట్లాడినప్పుడు అయితే నాకు ఎందుకో తెలియకుండానే ఏడుపు వచ్చేసింది అనమాట. కాకపోతే అమ్మయ్య ఒక ఒక ఒక్కరు నన్ను అర్థం చేసుకున్నారు కదా అని మళ్ళీ హ్యాపీగా అనిపించింది. అంటే ఎవరు చెప్పినా ఇప్పుడు ఆ ఆంటీ చెప్పడం వల్ల ఏంటంటే తను అలా ఫీల్ అవుతుంది కాబట్టి మంచిగా వీడియోస్ ఇలా ఇలా అనేసి అని చెప్పింది అనమాట నాకైతే. ఇంకా ఆంటీ అన్నీ మాట్లాడిన తర్వాత నేను అడిగాను అనమాట, అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే, సబ్స్క్రైబ్ చేశానమ్మా నేను అనేసి అని అన్నారు. ఇంకా అలా అయితే పా జర్నీ అయితే జరిగిందనమాట. ఇంక వెళ్ళేటప్పుడు కూడా ఏంటంటే పంటి దగ్గర ఇంకొక సబ్స్క్రైబర్ కల్ కలిసారనమాట. వాళ్ళు వచ్చేసి వాళ్ళు కూడా ఈస్ట్ వెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళది వచ్చేసి హైదరాబాద్ అంట, మన సబ్స్క్రైబరే, వీడియోస్ ఇంకా చూస్తారు అనేసి అని చెప్పారనమాట. ఇలా అయితే నా మా ప్రయాణం అయితే జరిగింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్కి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా మోర్ వీడియోస్ చూడడానికి నాకు హెల్ప్ అవుతుంది కాబట్టి చేయడానికి. Thanks for watching, bye bye. మళ్ళీ ఇంకా వీడియో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.